ఒక సింహరాశి వారికి రాబోయే భవిష్యత్తు మరియు సమగ్ర వ్యక్తిత్వం ఒక లోతైన విశ్లేషణ. సింహరాశి వారికి ఈ రాబోయే 4 రోజులు జీవితంలో ఒక సరికొత్త అధ్యాయాన్ని ప్రారంభించబోతున్నాయి. ఈ కాలం వారి జీవితంలో ఒక మలుపుగా మారబోతోంది. ఈ జ్యోతిష్య విశ్లేషణలో మీ రాబోయే అదృష్టాన్ని, దురదృష్ట పరిస్థితుల నుండి ఎలా సురక్షితంగా ఉండాలో, మీ కుటుంబాన్ని ఎలా కాపాడుకోవాలో అనే విషయాలను చాలా వివరంగా, ప్రతి అంశాన్ని విపులంగా విశ్లేషించడం జరిగింది. ఈ 4 రోజుల శుభగోచారం మీ జీవనాన్ని సమూలంగా మార్చివేస్తుంది. ఇది కేవలం గ్రహాల కదలిక వల్ల మాత్రమే కాదు, మీ గత కర్మల ఫలితంగా కూడా సంభవిస్తుంది. మీ నిజమైన కష్టానికి తగిన ప్రతిఫలం ఇప్పుడు లభించబోతోంది. ఈ మార్పులు మీ జీవితానికి కొత్త దిశను, ఆనందాన్ని అందిస్తాయి. రాబోయే రోజుల్లో మార్పులు, కర్మఫలం మరియు శత్రువుల అహంకారభంగం. సింహరాశి వారికి ఈ రాబోయే 4 రోజులు ఒక అద్భుతమైన శుభవార్తను తీసుకురాబోతున్నాయి. ఈ సమయంలో తమ అహంకారంతో ఇతరులను కించపరిచిన వారి కర్మఫలాలు స్పష్టంగా వెలువడతాయి. ఈ మార్పుల వల్ల మీ శత్రువుల గర్వం పూర్తిగా కరిగిపోయి వారికి గట్టి గుణపాఠం లభిస్తుంది. దీనికి ప్రధాన కారణం గ్రహాల గోచారం మీ రాశికి అనుకూలంగా ఒక శక్తివంతమైన మరియు సానుకూల వాతావరణాన్ని సృష్టించింది. ఈ 4 రోజుల వ్యవధిలో తమ గర్వంతో విర్రవీగిన వారి ముఖాలు వాడిపోతాయి. వారికి ఒక తెలియని భయం పట్టుకుంటుంది. ఇది నమ్మశక్యం కానిదిగా అనిపించినా ఇది జరగబోయే ఒక వాస్తవం. చెడు జరిగితేనే మంచి జరుగుతుంది అనే సామెత ఇప్పుడు అక్షరాలా నిజమవుతుంది. గతంలో తమ గర్వం వల్ల మిమ్మల్ని పట్టించుకోనివారు ఇప్పుడు ప్రపంచంలో ఎవరికీ తమ ముఖాలు చూపించుకోలేరు. ఎందుకంటే కర్మ మార్గాన్ని అనుసరించని వారికి కాలం తగిన గుణపాఠం చెబుతుంది. వారు తమ తప్పులను వారే గ్రహించి ఇకపై సరైన మార్గంలో నడవడానికి ప్రయత్నిస్తారు. ఈ అద్భుతమైన పరిణామం వెనుక ఒక గొప్ప కారణముంది. చాలామంది తమ స్వార్థం, అహంకారం మరియు దురాశ వల్ల మూసుకుపోయిన కళ్ళు ఇప్పుడు తెరుచుకుంటాయి. ఈ విషయం కేవలం జ్యోతిష్యపరంగానే కాకుండా మీ జీవిత గమనంతో, మీ భవిష్యత్తుతో నేరుగా ముడిపడి ఉంది. ఈ 4 రోజుల్లో జరిగే ఈ మార్పులు మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయానికి నాంది పలుకుతాయి. మీ జీవితంలో ఇంతవరకు ఎదురైన కష్టాలు, సవాళ్లు, అవమానాలు ఇప్పుడు అంతమైపోతాయి. మీ కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. ఇది మీ జీవితంలో ఒక నూతన శకానికి నాంది పలుకుతుంది. సింహరాశి లియో జాతక లక్షణాలపై లోతైన విశ్లేషణ. సింహరాశి సూర్యరాశులలో ఐదవది. ఈ రాశిని అత్యంత విలక్షణమైనదిగా పరిగణిస్తారు. దీని చిహ్నం సింహం. ఈ చిహ్నం సంపూర్ణమైన ఆత్మవిశ్వాసం, బలం మరియు నాయకత్వ లక్షణాలను సూచిస్తుంది. ఈ రాశివారు ఏ విషయంపైనా తొందరపడి నిర్ణయం తీసుకోకుండా అన్ని వైపులా ఆలోచించి ధైర్యంతో వ్యవహరిస్తారు. సింహరాశికి అధిపతి సూర్యుడు మరియు దాని మూలకం అగ్ని. సూర్యుడు శక్తి, తేజస్సు మరియు గౌరవానికి అధిపతి కాబట్టి ఈ రాశివారు గొప్ప స్థానాలను, అధికారాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. వీరు పరిమాణం కంటే నాణ్యతకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఇది వారి జీవనశైలి, సంబంధాలు మరియు వృత్తిపరమైన ఎంపికలలో కూడా ప్రతిబింబిస్తుంది.
శారీరక లక్షణాలు మరియు ఆకర్షణ. సింహరాశిలో జన్మించిన వ్యక్తులు సాధారణంగా మధ్యస్థ ఎత్తు కలిగి ఉంటారు. వారి ముఖం అండాకారంలో ఉండి రూపం ఆకర్షణీయంగా కనిపిస్తుంది. వీరికి అందమైన బాదం ఆకారపు కళ్ళు మరియు స్పష్టమైన వి ఆకారంలో ఉన్న గడ్డం ఉంటాయి. కొంతమందికి ఉబ్బిన బుగ్గలు మరియు అందమైన గుంటలు, డింపుల్స్ ఉంటాయి. అవి వారి ఆకర్షణను మరింత పెంచుతాయి. ఈ రాశివారి మెడ హంసలాగా పొడవుగా మరియు ఆకర్షణీయంగా ఉంటుంది. మధ్య వయస్సులో బరువు పెరిగే సమస్యను ఎదుర్కొనే అవకాశం ఉంది. దీనికి కారణం సరైన వ్యాయామం మరియు ఆహార నియమాలు పాటించకపోవడమే. వీరు ఎక్కడ ఉన్నా తమ మర్యాద, ఆకర్షణ మరియు దయతో తమ ఉనికిని సులభంగా చాటుకుంటారు. వారి మృదువైన మాటతీరు మరియు హావభావాలు అందరినీ సులభంగా ఆకర్షిస్తాయి. వీరిలోని శాంత స్వభావం, దౌత్యనీతి మరియు సామరస్య ధోరణి వారి వ్యక్తిత్వానికి మరింత విలువను జోడిస్తాయి. వీరు సామాజికంగా బాగా కలిసిపోతారు మరియు తమ చుట్టూ ఉన్నవారికి సౌకర్యాన్ని కలిగిస్తారు. వ్యక్తిత్వం, ఆత్మవిశ్వాసం మరియు నాయకత్వం యొక్క ప్రాముఖ్యత. రాశిచక్రం మధ్యలో ఉన్న సింహరాశివారి చిహ్నం ప్రకారం వారు సంపూర్ణ ఆత్మవిశ్వాసాన్ని సూచిస్తారు. జీవితానికి నిజమైన అర్థం సంపూర్ణ శక్తి అని వీరికి తెలుసు. ఈ రాశిలో జన్మించిన వారు తార్కికంగా ఆలోచిస్తారు మరియు ఒక సమస్యకు రెండు వైపులా అంచనా వేయగలరు. వీరు చాలా సామాజికంగా ఉంటారు మరియు కొత్త స్నేహాలను సులభంగా ఏర్పరచుకుంటారు. వీరిని ఒక మంచి సంభాషణా చాతుర్యం ఉన్న వ్యక్తిగా గుర్తించవచ్చు. వీరికి తమ లక్షణాలను ఎలా ఉపయోగించుకోవాలో తెలుసు. వీరు సహజంగా నాయకత్వ లక్షణాలు కలిగి ఉన్నప్పటికీ ఇతరులకు ఆ విషయం తెలియనీయకుండా చాలా సున్నితంగా ప్రవర్తిస్తారు. వీరు సున్నితమైనవారు అయినప్పటికీ ఆచరణాత్మకంగా వ్యవహరిస్తారు మరియు భావోద్వేగాలు తమను డామినేట్ చేయనివ్వరు. వీరికి చాలా ఓపిక ఉంటుంది మరియు అత్యంత ప్రతికూల పరిస్థితులలో కూడా తమను తాము నియంత్రించుకోగలరు. ఈ వ్యక్తులు చాలా న్యాయంగా, నిష్పక్షపాతంగా వ్యవహరిస్తారు. సింహరాశివారు నైపుణ్యం కలిగిన వ్యూహకర్తలు మరియు దౌత్యజ్ఞులు. వీరు సంఘర్షణలకు దూరంగా ఉండటానికి ఇష్టపడతారు. సంభాషణ ద్వారా ఏదైనా వివాదాన్ని పరిష్కరించుకునే అసాధారణమైన నైపుణ్యం వీరికి ఉంటుంది. వీరు రాజీపడటానికి సిద్ధంగా ఉంటారు, కాని తొందరపడి ఎటువంటి నిర్ణయం తీసుకోరు. ఈ లక్షణాల వల్ల వారు మధ్యవర్తులుగా మరియు శాంతిస్థాపకులుగా బాగా రాణిస్తారు. కర్మ మరియు గర్వం, సత్యం యొక్క శక్తి. ఈ రోజు నుండి రాబోయే 4 రోజులు గోచారం సృష్టించిన పరిస్థితి మీ శత్రువుల జీవితాలను అతలాకుతలం చేస్తుంది. నేనే గొప్పవాడిని, నా అంతటివారు లేరు అని అహంకారంతో ఉండే మీ శత్రువులు తమ అలవాట్లను వెంటనే మార్చుకోవాలి. లేకపోతే రాబోయే 96 గంటల్లో వారి గర్వం పూర్తిగా బూడిదగా మారిపోతుంది. నక్షత్రాల స్థానాల వల్ల ఏర్పడిన ఈ శక్తివంతమైన పరిస్థితిని ఏ శక్తి ఆపలేదు. ఈ సంఘటనలకు వారి చెడు కర్మలే పూర్తి బాధ్యత వహిస్తాయి. ఈ పరిస్థితి కర్మఫలాల యొక్క అపారమైన శక్తిని ప్రపంచానికి చాటి చెబుతుంది. గతంలో మీరు చేసిన మంచి పనులు ఇప్పుడు మీకు మద్దతుగా నిలుస్తాయి.
గతంలోనే కర్మ ముందు ఎప్పుడూ గర్వం చూపించవద్దు అనే విషయంపై చాలా చర్చ జరిగింది. కానీ మీ శత్రువులలో కొందరు దీనిని పట్టించుకోలేదు. ఇప్పుడు కర్మ తన పనిని మొదలుపెట్టినప్పుడు వారి జీవితంలో ప్రతీదీ నాశనమవుతుంది. కర్మ అనే పదం వినడానికి చిన్నదే అయినా దాని శక్తి మరియు ప్రభావం చాలా గొప్పవి. చరిత్రలో ఎంతోమంది జీవితాలు కర్మల వల్ల ఉన్నత స్థాయికి చేరాయి. కాని మరికొందరి జీవితాలు కర్మలను అగౌరవం చేయడం వల్ల పూర్తిగా నాశనమయ్యాయి. సత్యాన్ని ఎప్పుడూ దాచిపెట్టకూడదు. మీ శత్రువులు ఇప్పుడు ఈ సత్యాన్ని తెలుసుకుని దాన్ని అనుసరించడం మొదలుపెడితే వారు చేసిన తప్పులన్నింటినీ సరిదిద్దుకుని సరికొత్త జీవితాన్ని ప్రారంభించవచ్చు. రాబోయే 4 రోజులలో జరగబోయే ఈ మార్పులు నిజంగా మీ శత్రువుల గర్వాన్ని నాశనం చేస్తాయి. అప్పుడు వారు ఒకరికొకరు సహాయం చేసుకుంటూ నిజమైన మనుషులుగా జీవిస్తారు. దేవుడు మీకు చాలా వస్తువులను, అవకాశాలను ఇచ్చాడు. వాటితో మీరు ఇతరుల కష్టాలను దూరం చేయాలి. కాని మీరు దానికి విరుద్ధంగా ప్రవర్తిస్తే మీవన్నీ నాశనమైపోతాయి. ఇతరులకు సహాయం చేస్తే వారి నుండి పొందే ఆశీర్వాదాలు మనల్ని ముందుకు నడిపిస్తాయి. అయితే ఈ ఆశీర్వాదాలను సంపాదించడానికి మనసుతో పెద్దవాళ్లు కావాలి, కేవలం డబ్బుతో కాదు. ఎందుకంటే నిజమైన సంపద మన మనసులో ఉంటుంది. గురువు యొక్క జ్ఞానబోధ మరియు జీవితంలో రాబోయే మార్పులు. కొత్తగా ఒక అద్భుతమైన జ్ఞానాన్ని బోధించారు. జీవితంలో ఎప్పుడూ ఏ వస్తువు గురించి గర్వం చూపించకూడదని ఆయన సూచించారు. ఒక రాయి నీటిలో పడినప్పుడు దాని బరువు వల్లే మునిగిపోతుంది. అలాగే మనిషిలో గర్వం పెరిగినప్పుడు అతని నాశనం కూడా ప్రారంభమవుతుంది. రావణుడు, దుర్యోధనుడు, కంసుడు వంటివారు అహంకారం చూపించారు. అందుకే వారు నాశనమయ్యారు. డబ్బు, పదవి, ప్రతిష్ఠ గురించి ఎప్పుడూ గర్వపడకూడదు. ఎందుకంటే భగవంతుడు ఏది ఇవ్వగలిగితే తిరిగి దాన్ని తీసుకోగల శక్తి కూడా ఆయనకు ఉంది. వచ్చే 24 నుండి 96 గంటలలో మీ శత్రువుల గర్వం నాశనమవుతుంది. మీ జీవితంలో ఒక గొప్ప మార్పు రాబోతోంది. ఇప్పుడు గర్వంతో ఉన్న మీ శత్రువుల జీవిత పడవ మునిగిపోతుంది. ఈ 4 రోజులలో మీరు గర్వం చూపించేవారికంటే చాలా ముందుకు వెళ్తారు. ఎందుకంటే ఇప్పుడు వారికి తగిన గుణపాఠం నేర్పే సమయం వచ్చింది. ఇది కర్మఫలం. మీరు మీ కళ్లతో ఇంతవరకు చూడని అద్భుతమైన ఆనందాన్ని ఈ 4 రోజుల్లో చూస్తారు. ఈ సంఘటన మీ జీవితంలో మొదటిసారి జరుగుతుంది. ఇది మీకు అపారమైన ఆనందాన్ని, కొత్త కలలను నెరవేర్చుకునే అవకాశాన్ని ఇస్తుంది. మీ జీవితాన్ని, మీ అదృష్టాన్ని పూర్తిగా మార్చివేస్తాడు. మీకు చాలా చాలా అభినందనలు. మీరు ఇప్పుడు మీ శత్రువుల కంటే ఏ విషయంలోనూ తక్కువగా ఉండరు. మీ శత్రువుల గర్వం ఇప్పుడు వారిని ముంచేస్తుంది. ఇది మీరు కలలో కూడా ఊహించని విధంగా ఉంటుంది. సంతోషం యొక్క కొత్త మార్గాలు మీ జీవితంలో ప్రారంభమయ్యాయి. మీరు మీ మనస్సులోని కోరికలను ఒకటి తరువాత మరొకటి పూర్తి చేస్తారు. మీ భవిష్యత్తు కోసం మీరు చేసిన కఠోర ప్రయత్నాలు ఇప్పుడు విజయవంతమవుతాయి. 4 రోజులలో మీకు దాని అద్భుతమైన ఫలితం లభిస్తుంది. ఎంత ఆలస్యమైనా మంచి పనులు చేస్తే దాని ఫలితాలు అందరినీ ఆశ్చర్యపరుస్తాయి. మీ శ్రమ ఫలితాలు చూసి మీ శత్రువులు గుడ్డివాళ్లుగా మారిపోతారు. ఎందుకంటే మీ పురోగతిని, మీ అద్భుతమైన భవిష్యత్తును వారు తట్టుకోలేరు. కాని మీరు భయపడాల్సిన అవసరం లేదు.
ఎందుకంటే కర్మ మీ మంచి పనులను నిరంతరం గమనిస్తుంది. మహాభారతంలో పాండవుల పక్షాన శ్రీకృష్ణుడు ఎలా నిలిచాడో ఇప్పుడు మీతో కూడా అలాగే ఉంటాడు. కాబట్టి మిమ్మల్ని ఓడించే శక్తి ఈ ప్రపంచంలో ఎవరికీ లేదు. ఈ 4 రోజులలో మీరు మీ శత్రువులందర్నీ దాటి చాలా ముందుకు వెళ్తారు. కాని ఒక విషయం ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. ఎంత విజయం సాధించినా ఎప్పుడూ అహంకారాన్ని, దురాశను మీ మనస్సులో పెట్టుకోకండి. భగవంతుడు ఇచ్చిన దానిని మీరు తప్పుగా ఉపయోగిస్తే అది మీ నుండి వేగంగా దూరమైపోతుంది. ఆర్థిక స్థితి, అసంపూర్తి కలలు మరియు వ్యక్తిత్వ లక్షణాలు. ఈ 4 రోజులలో మీరు మీ అన్ని అసంపూర్తి పనులను పూర్తి చేస్తారు. మీ జీవితంలో ముఖ్యమైన పనులు చాలా కాలంగా ఆగిపోయి ఉంటే అవి ఇప్పుడు పూర్తవుతాయి. మీరు కొత్త పనులు చేసి జీవితంలో ముందుకు వెళతారు. మీ అదృష్టం కొత్త ప్రపంచంలో అడుగుపెడుతుంది. మీరు ఊహించిన ప్రతిదీ మీకు లభిస్తుంది. ధనం, పురోగతి, ప్రజల ప్రేమ, జీవిత భాగస్వామి, గౌరవం, ప్రతిష్ట అన్నీ మీకు లభిస్తాయి. మీరు కోల్పోయిన గౌరవాన్ని తిరిగి పొందుతారు. మీ జీవితంలో ఇప్పుడు ఏదీ లోపించదు. అన్నీ సంపూర్ణంగా ఉంటాయి. మీ అసంపూర్తి కలలన్నీ పూర్తి అవుతాయి. ఈ 4 రోజులలో ఆయన మిమ్మల్ని మీ గ్రామానికే రాజుగా చేస్తారు. మంచి రోజులు ఎప్పుడు వస్తాయి అని మీరు ఎప్పుడూ ఆలోచించేవారు. ఇప్పుడు ఆ రోజులు వచ్చాయి. మీ జీవితంలో మీరు ఇంతవరకు చూడని సంఘటనలు జరుగుతాయి. కొత్త మార్గాల ద్వారా మీకు ధనం లభిస్తుంది. ఎక్కడైనా చిక్కుకున్న మీ డబ్బు తిరిగి వస్తుంది. మీ ఆర్థిక సమస్యలు పరిష్కారమై మీ మనసులో ఉన్న ఆందోళన తొలగిపోతుంది. మీ ముఖంపై కొత్త ఆనందం కనిపిస్తుంది. మీరు మీ కలలను సాకారం చేసుకోవాలని ఎప్పుడూ ఆలోచించేవారు. కాని ఇప్పుడు మీ కలలన్నీ నిజమవుతాయి. మీరు మీ జీవితాన్ని మెరుగుపరచడానికి చాలా కష్టపడ్డారు. మీ ప్రయత్నాలు ఏమాత్రం వృధా పోలేదు. మీరు ఏ రంగంలో అయితే పదే పదే ఓడిపోతున్నారో ఆ రంగంలోనే ఇప్పుడు అద్భుతమైన విజయం సాధిస్తారు. అది చూసి ప్రపంచమంతా మీ కీర్తిని పాడుతుంది. ఈ 4 రోజుల్లో మీరు మీ కష్టానికి పూర్తి ఫలితం పొందుతారు. ఇది మీకు, మీ జీవితానికి ఒక కొత్త ఆనందకరమైన అధ్యాయమవుతుంది. కుటుంబంలో ఉన్న గొడవలు తొలగిపోయి మంచి వాతావరణం నెలకొంటుంది. బంధువుల నుండి మీకు శుభవార్త వస్తుంది. అది మీ కుటుంబంలో అందరినీ సంతోషపరుస్తుంది. మీ ముఖంపై ఉన్న నిరాశ తొలగిపోయి ఆనందం వెలిగిపోతుంది. సింహరాశివారి ఆసక్తులు మరియు అభిరుచులు. సింహరాశివారికి వాహనాలంటే చాలా ఇష్టం. వీరు పచ్చదనాన్ని ఇష్టపడతారు. ముఖ్యంగా ఖరీదైన మొక్కలను పెంచడానికి ఇష్టపడతారు. పర్వతారోహణ, అడవులను అన్వేషించడం కూడా వీరికి ఆసక్తి ఉన్న విషయాలు. సెలవులు, నృత్యం మరియు క్రీడలు కూడా వీరి అభిరుచులలో ఉంటాయి. కళలు, సంగీతం మరియు సాహిత్య రంగాలలో కూడా వీరికి గొప్ప ఆసక్తి ఉంటుంది. ఈ అభిరుచులన్నీ వారిలోని సృజనాత్మకతను మరియు సౌందర్య ప్రేమను ప్రతిబింబిస్తాయి. వ్యక్తిత్వ లోపాలు మరియు వాటి ప్రభావం. సింహరాశివారు కొన్నిసార్లు ఇతరుల ముందు తమను తాము తక్కువగా భావిస్తారు. దీనివల్ల కొన్నిసార్లు విమర్శలకు గురవుతారు. ఈ రాశివారు భావోద్వేగానికి లోనవుతారు. ఆ భావోద్వేగం వారిని మోసం చేయవచ్చు. వీరు న్యాయం, ప్రజాస్వేచ్ఛ ప్రజా హక్కులు మరియు అందాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. కొన్నిసార్లు ఈ కారణంగా నిరాశలను ఎదుర్కొంటారు. వీరు తరచుగా ఆందోళన చెందుతుంటారు. వీరికి న్యాయవాదులు, పండితులు, మతపరమైన ప్రముఖులతో శత్రుత్వం ఉండవచ్చు. తమ నిర్ణయాలలో సమతుల్యత కోసమే ఎక్కువ సమయం తీసుకుంటారు. కాబట్టి కొన్నిసార్లు గందరగోళానికి గురవుతారు. ఆర్థిక దృక్పథాలు మరియు వ్యాపార విజయం. సింహరాశివారు వ్యాపార రంగంలో బాగా రాణిస్తారు. ఏ రంగంలో వ్యాపారం లేదా వృత్తిని ప్రారంభించినా త్వరలోనే డబ్బు మరియు ప్రతిష్టను పొందుతారు. వీరి ఆర్థిక పరిస్థితి బాగా ఉంటుంది. వీరు ఖర్చు చేసేవారు మరియు విదేశాలకు వెళ్లడానికి ఇష్టపడతారు. ఆర్థికంగా వీరి జీవితం అద్భుతంగా ఉంటుంది మరియు ఎప్పుడూ డబ్బు కొరతను ఎదుర్కోరు. ఏదైనా కొరత ఉంటే అది ఏదో ఒక విధంగా తీర్చబడుతుంది. వారి వ్యాపార దౌత్యం మరియు సంభాషణ నైపుణ్యాలు వారి ఆర్థిక విజయాన్ని ప్రోత్సహిస్తాయి. విద్య మరియు వ్యాపారం అనుకూల రంగాల విశ్లేషణ. సింహరాశివారు సాహిత్యం, న్యాయం, వైద్యం, నిర్వహణ, సంగీతం, నృత్యం, చిత్రలేఖనం, దర్జీ, చేతిపనులు మొదలైన రంగాలలో విజయం సాధించగలరు. వీరు మంచి వ్యాపారవేత్తలు. ఇనుము, బంగారం, మద్యం, పొగాకు, తమలపాకు మొదలైన వ్యాపారాల ద్వారా ప్రత్యేక ప్రయోజనాలు పొందవచ్చు. సమాజంలో తక్కువగా భావించే వస్తువుల వ్యాపారం నుండి కూడా వీరు లాభం పొందుతారు. కొలిమి పని, ధూపం కర్రలు, పరిమళ ద్రవ్యాల తయారీ వంటి సుగంధాలకు సంబంధించిన వ్యాపారాలు కూడా వీరికి లాభదాయకం. వీరు చేసే అన్ని పనులకు సాధారణంగా ప్రజల మద్దతు లభిస్తుంది. ప్రేమ సంబంధాలపై లోతైన విశ్లేషణ. సింహరాశివారు దయగల, తెలివైన, శ్రద్ధ వహించే వ్యక్తులను ఇష్టపడతారు. ప్రేమ విషయంలో పరిపూర్ణతను కోరుకుంటారు. మొదట మేధోపరమైన అనుభవాన్ని కోరుకుంటారు. అది సంతృప్తికరంగా ఉన్నప్పుడు మాత్రమే భౌతిక సంబంధాల వైపు వెళ్తారు. వీరు అకస్మాత్తుగా ప్రేమలో పడవచ్చు, కాని తక్కువ స్థాయి వ్యక్తులను ప్రేమించరు. వీరు ప్రేమ విషయంలో చాలా గంభీరంగా ఉంటారు మరియు అసాధారణ వ్యక్తుల పట్ల ఆసక్తి చూపుతారు. ప్రేమ లేకపోతే వీరి జీవితాన్ని ఆస్వాదించలేరు. తమ పట్ల శ్రద్ధ, సానుభూతిని కోరుకుంటారు మరియు తమ అవసరాలను అర్థం చేసుకోగల వ్యక్తిని మాత్రమే ప్రేమిస్తారు. వ్యతిరేక లింగానికి చెందినవారితో శృంగారభరితంగా ఉంటారు. వివాహం మరియు వైవాహిక జీవితం. సింహరాశి స్త్రీకి భర్తగా, పురుషుడికి భార్యగా లభించడం చాలా అదృష్టం. వీరు తమ జీవిత భాగస్వామి సూచనలను పాటిస్తే వారి జీవితం సంతోషంగా ఉంటుంది. వీరికి పుట్టే సంతానం చాలా అదృష్టవంతులు. సింహరాశి వారికి తమను అర్థం చేసుకోగల జీవిత భాగస్వామి అవసరం. వీరికి బహుళ వివాహాలు, విడిపోయే అవకాశాలు ఉన్నాయి. మిథునరాశి మరియు కుంభరాశి వారితో వీరు బాగా కలిసిపోతారు, కాని సింహరాశి వారితో అంతగా ఉండరు. వీరి జీవితంలో వివాహానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. వీరు తరచుగా చిన్న వయస్సులోనే వివాహం చేసుకుంటారు. సామాజిక పరిమితుల కారణంగా వీరు తరచుగా ప్రేమ సంబంధాలలో వైఫల్యాలను ఎదుర్కొంటారు.
ఇల్లు మరియు కుటుంబ సంబంధాలు. సింహరాశి వ్యక్తి అర్ధరాత్రి ముందు జన్మించినట్లయితే వారికి వారి తండ్రి నుండి తక్కువ ఆనందం లభిస్తుంది. వీరికి వారి పిల్లల నుండి కూడా తక్కువ సంతోషం లభిస్తుంది. ముఖ్యంగా ఒక బిడ్డ కారణంగా ఆందోళన చెందాల్సి ఉంటుంది. ఈ రాశివారికి కుటుంబ జీవితంలో కొంత గందరగోళం ఉండవచ్చు. వీరి కుటుంబంలో సవతి తల్లి మరియు సవతి తోబుట్టువులు ఉండే అవకాశం ఉంది. వీరికి వారి బంధువుల కంటే బయటి వ్యక్తుల నుండి ఎక్కువ సహాయం లభిస్తుంది. స్నేహ సంబంధాలు. సింహరాశి వారికి మిథునం, కన్య, మకరం మరియు కుంభరాశి వారితో మంచి స్నేహం ఉంటుంది. ధనుస్సు రాశి వారితో వీరి సంబంధం సరళంగా ఉంటుంది. మేషరాశి పట్ల వీరు వ్యతిరేక ఆకర్షణను కలిగి ఉంటారు. కర్కాటకం మరియు సింహరాశి వారితో సాధారణంగా శత్రుత్వం ఉంటుంది. వృశ్చికం, మీనం, కన్య మరియు వృషభరాశి వారితో వీరి సంబంధాలు ఉదాసీనంగా ఉంటాయి. సింహరాశి వారికి సింహరాశి వారితో చాలా మంచి సంబంధం ఉంటుంది మరియు ఎల్లప్పుడూ వారి నుండి మద్దతు లభిస్తుంది. ఆరోగ్యం మరియు ఆహారపు అలవాట్లు. సింహరాశి వారికి పెద్దగా ఆరోగ్య సమస్యలు ఉండవు. పిరుదులు, మూత్రపిండాలు మరియు మూత్రాశయ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. వీరు బరువు పెరగడం వల్ల కూడా ఇబ్బంది పడవచ్చు. తమ రక్తంలో చక్కెర స్థాయిలను పర్యవేక్షించడం ముఖ్యం. ఆహారం విషయానికొస్తే వీరు అధిక క్యాలరీలు మరియు ఆల్కహాల్కి దూరంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండటానికి బ్రౌన్ రైస్, బాదం, బఠానీలు, బీట్రూట్, మొక్కజొన్న, ఓట్మీల్, స్ట్రాబెర్రీలు, ఎండుద్రాక్ష, యాపిల్, పాలకూర వంటివి తీసుకోవాలి. సముద్రపు ఆహారం వంటి ఒమేగా-3 ఆమ్లాలను కూడా తమ ఆహారంలో చేర్చుకోవాలి. వీరు తీపి మరియు పిండి పదార్థాలకు దూరంగా ఉండాలి. మూత్రపిండాల సమస్యల నివారణకు అదనపు చక్కెర మరియు కార్బోనేటెడ్ పానీయాలకు దూరంగా ఉండాలి. శుభ్రమైన నీరు తాగడం ముఖ్యం. అదృష్ట విషయాలు. అదృష్ట సంఖ్యలు 1, 4, 10, 13, 19, 22, 28. వీటితో పాటు 5, 8, 9 సంఖ్యలు శుభప్రదమైనవి. 3, 7, 6 సరి సంఖ్యలు మరియు 2, 4 అశుభమైనవి. అదృష్ట రంగులు బంగారు, నారింజ మరియు ఎరుపు. అదృష్టదినం ఆదివారం, మంగళవారం మరియు గురువారం కూడా శుభప్రదం కావచ్చు. అదృష్టరత్నం రూబీ. సూర్యుడు అశుభంగా ఉన్నప్పుడు రాగి లేదా బంగారంలో పొదిగిన ఒక క్యారెట్ రూబీని ఆదివారం నాడు ఉంగరం వేలికి ధరిస్తే ప్రయోజనకరంగా ఉంటుంది. లోపాల నివారణలు. లోపాలను అధిగమించడానికి సింహరాశివారికి కొన్ని నివారణలు సూచించబడ్డాయి. కష్ట సమయాలలో సూర్యభజన, గాయత్రి జపం, సూర్య నమస్కారం లేదా సత్సంగం చేయడం మంచిది. ఇది మనసుకు ప్రశాంతతనిస్తుంది. రూబీ లేదా వజ్రం వంటి రత్నాలలో దేనినైనా ధరించవచ్చు. రత్న నిపుణుడి సలహా మేరకు సరైన రత్నాన్ని ఎంచుకోవాలి. మీ దుఃఖాలను తొలగించుకోవడానికి శంకరుడు, హనుమంతుడు, దేవి, దత్తుడు లేదా కులదేవతను పూజించి స్మరించాలి. తెల్లని వస్తువులను దానం చేయడం మరియు ఆదివారం ఉపవాసం ఉండటం ఎల్లప్పుడూ ప్రయోజనకరంగా ఉంటుంది. తెల్లని బట్టలు, తెల్లని పువ్వులు, బియ్యం, చక్కెర, పాలు, సుగంధ ద్రవ్యాలు, పెరుగు, తెల్ల చందనం వంటివి దానం చేయడం శుభప్రదం. కోరికలు నెరవేరడానికి ఓం హ్రాం హ్రీం హ్రౌం సహా సూర్యాయ నమః అనే మంత్రాన్ని 1600 సార్లు జపించాలి. త్వరగా విజయం పొందడానికి ఇదే మంత్రాన్ని 6400 సార్లు జపించడం ప్రయోజనకరంగా ఉంటుంది. భక్తితో ఈ మంత్రం జపించడం ద్వారా మంచి ఫలితాలు లభిస్తాయి.